హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రైతు బంధు గురించి అయితే తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు అయితే మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాలు, నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు, ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా వీళ్ళకి ఎంత టైం తీసుకుంటారు? సో రేవంత్ రెడ్డి ఈ రోజు వచ్చేసి రైతు బంధు గురించి అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. అవేంటో వచ్చేసి నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకుని సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు పడుతుందా అని. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో రైతు బంధు రైతు బంధుపై అయితే కసరత్తు అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు, ఇవాళ తాజాగా అయితే అప్డేట్ కూడా రా రావడం అయితే జరిగింది. సో రైతు రైతు బంధు నిధుల జమకు అయితే సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే వచ్చింది. సో నిధుల జమపై ప్రక్రియపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన చేశారు. సో వచ్చే నెల మార్చి పదిహేను లోపు అయితే సో రైతు బంధు అయితే అందరికైతే జమ చే జమ చేస్తామని తెలిపారు, ఎవరైతే పది ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ. సో ఇంతవరకు చూసుకున్నట్లయితే పది ఎకరాల రైతు బంధు పడుతుందో పడట్లేదో అయితే డౌట్లో ఉన్నారు. సో మీ అందరికైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే మొదలవుతుంది. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. ఇక్కడ చూసుకోవచ్చు ఇంకా సో రైతు బంధు నిధుల కోసం ఇంకా చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. సో కొత్త ప్రభుత్వం ఏర్పాటై ఇప్పటికే అరవై ఐదు రోజులైంది. సో ఇంకా రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. సో ఇంతవరకు అయితే గుంటల వారీగా రైతు బంధు అయితే జమ అయితే చేస్తూ వచ్చిన సర్కారు సో ఇప్పటి నుంచి అయితే రైతు బంధు అయితే ఏక ఏకదాటిగా ఒకసారి ఇరవై గుంటల రైతు బంధు అయితే జమ చేద్దామని అయితే అనుకుంటున్నారు. సో ఎక్కువ మంది తమకు డబ్బులు వస్తాయా లేదా అన్న ఆందోళన అయితే చాలామంది రైతులు అయితే ఉన్నారు. సో మీరైతే ఎటువంటి ఆందోళన అయితే చెందవసరం లేదు. మీకైతే రైతు బంధు అయితే మార్చి పదిహేను లోపు అయితే అందరికైతే జమ చేస్తామని అయితే తెలిపారు. సో రైతు బంధు స్కీమ్ నిబంధనలు మార్చాలని అయితే భావిస్తుంది సర్కారు. సో ఈసారి వరకు అయితే రైతు బంధు అయితే సో అంటే రేపు వచ్చే అప్డేట్స్ బట్టి రైతు బంధు అయితే పది ఎకరాల వరకు పదిహేను వరకు అయితే సో నిర్ణయిస్తారు. వచ్చే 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 సీజన్ నుంచి అయితే కేవలం ఐదు ఎకరాల వరకే రైతు బంధు వేయాలని అయితే చూస్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు, మార్చి పదిహేను లోపు అయితే అందరికీ డబ్బులు. సో రైతు బంధు స్కీమ్పై అనేక వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో బుధవారం గురువారం సో కొడంగల్ సభలో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సో మార్చి పదిహేను లోపు అయితే రుణమాఫీ గురించి మరియు రైతు బంధు గురించి అయితే పూర్తి సమాచారం అయితే ఇచ్చారు. సో మార్చి పదిహేను అయితే సో ఇది డెడ్ అంటే డెడ్ డేట్గా మన అందరికీ రైతు బంధు జమ చేస్తామని తెలిపారు. చూసుకోవచ్చు. సో ఈ యొక్క ఈసారి వరకు అయితేనేమో సో ఎకరానికి ఐదు వేలు చొప్పున ఇస్తారు. సో వచ్చే వచ్చే సీజన్ నుంచి అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున అయితే రైతు బంధు జమ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో చూసుకోవచ్చు, గత ప్రభుత్వంలో రైతులకు పంటపాటి సాయం కింద అందించేందుకు రైతు బంధు స్కీమ్ తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. కాగా ఎకరానికి ఐదు వేలు జమ చేస్తూ వచ్చింది. సో రేవంత్ రెడ్డి గారి తెలిపిన ప్రకారం సో రైతు బంధు కింద వచ్చే వచ్చే సంవత్సరం నుంచి ఆర్థిక సాయం వచ్చేసి ఏటా పన్నెండు వేల అందిస్తామైతే వెల్లడించింది. సో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందిగా, దీంతో రైతు బంధు స్కీమ్ త్వరలోనే రైతు భరోసా మారనుంది. సో కీలకమైన మార్గదర్శకాలు కూడా వెలువడే అవకాశం ఉంది. సో ఇంకా రైతులు ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సో మీకైతే రైతు బంధు అందిందా అయితే ఒకసారి వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో అందినైతే అందింది, అందకుంటే అందలేదని మీరు వచ్చేసి మీ జిల్లా పేరు, మీకు ఎంత భూమి ఉందో కామెంట్లో తెలియజేయారా. సో తోటి రైతులు కూడా తెలుసుకుంటారు మీకు రైతు బంధు జమ అవుతుందో జమ కావట్లేదని. ఇంకా ఎవరైతే మన ఛానల్ మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకొని మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.